అలా హార్ట్ అటాక్ వచ్చి వాళ్ళ అమ్మమ్మ ఒక 6 డేస్ తర్వాత చనిపోతుంది. కానీ ఆ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మని చూడడానికి కూడా రాదు. అమ్మాయి ప్రేమించిన అబ్బాయితో ఒక 2-3 నెలలు ఉన్నాక ఏం జరిగిందో తెలియదు కానీ వాళ్ళిద్దరూ విడిపోయారు. విడిపోయినా ఆమె తిరిగి అమ్మమ్మ ఉన్న ఊరికి వచ్చింది. ఊర్లో ఉన్న వాళ్ళు ఆమెను చూసి నీ వల్లే మీ అమ్మమ్మ చనిపోయింది, ఏ మొహం పెట్టుకుని వచ్చావు అని తిడుతూ నిలదీశారు. ఆమె మాత్రం నా టైం అయిపోయింది, నేను చనిపోయినట్టే అని చెప్పింది. అప్పుడు ఊర్లో వాళ్ళందరూ వాళ్ళ నాన్నని పిలిచి సంగతి మొత్తం చెప్పారు. అమ్మమ్మ లేనందున అతను ఆమెను తన ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. ఇంటికి తీసుకెళ్ళాక అతను అలాగే తన చెల్లెల్ని, ఆమె పిన్ని ఆమెను కూర్చోబెట్టి నచ్చజెప్పారు. చూడమ్మా, ఇది నీ టీనేజ్లో వచ్చిన తప్పుడు భావన. అమ్మమ్మ పోయింది, కానీ ఇప్పుడు మేమున్నాం. మీ అమ్మను నేను ఏం బాధ పెట్టలేదు. ఆమె అనారోగ్యంతోనే చనిపోయింది. నాకు జాబు లేకపోవడం, డబ్బులు లేకపోవడం వల్లనే నేను చాలా ఫ్రస్ట్రేషన్ అయ్యేవాడిని, అంతే తప్ప మీ అమ్మ అంటే ఇష్టం లేక కాదు అని వాళ్ళ నాన్న ఆ అమ్మాయితో నిజం చెప్పాడు. ఆమె కూడా సరే అని అంగీకరించింది. కొన్ని రోజులు బాగానే ఉంది. కానీ ఆమె పిన్ని కూతురు, అంటే వాళ్ళ పిన్ని వాళ్ళ కూతురు చాలా మంచిది. ఆ అమ్మాయి చదువు, సంస్కారం, ప్రవర్తన అన్నీ మంచివి. అందరూ ఆమెను మెచ్చుకునేవారు. ఇవన్నీ ఈ అమ్మాయికి అసలు నచ్చలేదు. మా అమ్మ ఉంటే నాకు ఈ పరిస్థితి రాదు, అందరూ నా చెల్లినే మంచిది అంటున్నారు అని జెలసీగా ఫీల్ అయ్యేది ఈ అమ్మాయి. చెల్లి ఎవరితోనో మాట్లాడితే లవర్ ఉంది అని ఇంట్లో లేనిపోని గొడవలు పెడుతూ ఉండేది. చెల్లికి పెద్ద తలనొప్పిగా మారింది. ఆమె మీద నిందలు వేయడం వల్ల చెల్లి పిన్ని కూడా చాలా బాధ.